అష్టాక్షరి మంత్ర మహిమ గురించి మీకు తెలుసా? ఓం నమో నారాయణాయ అను 8 అక్షరముల యొక్క మంత్ర స్మరణము అనంత పుణ్యప్రదమైనది, అనంత పాపరాశిని కూడా ధ్వంసం చేయగల శక్తి కలిగినది. ఇలాంటి అష్టాక్షరి మంత్ర అధిష్టాన పురుషోత్తముడే ఆ శ్రీమన్నారాయణుడు, శ్రీ మహావిష్ణువు. మానవాళిని తరింపజేసే ఈ పవిత్ర మంత్రం గురించి ప్రత్యేకంగా వివరిస్తుంది నరసింహ పురాణం. వ్యాస భగవానుడు తన కుమారుడైన శుకమహర్షికి ఈ మంత్రాన్ని గురించి వివరించాడు. సంసార బంధాల నుంచి విముక్తులు కావడానికి మానవాళి జపించవలసిన మంత్రమే ఓం నమో నారాయణాయ. ఇదే అష్టాక్షరి మంత్రం. అంటే 8 అక్షరాలతో కూడుకొని ఉంటుంది. మంత్రాలన్నింటిలోకి ఎంతో ఉత్తమమైంది ఈ మంత్రం. నిత్యం ఈ మంత్రాన్ని జపిస్తే ముక్తి లభిస్తుంది. ఈ అష్టాక్షరి మంత్రాన్ని జపించేటప్పుడు శ్రీ మహావిష్ణువుని మనసులో ధ్యానిస్తూ ఉండాలి. అలాగే పవిత్ర నదీ ప్రాంతాలలో, ఏకాంత ప్రదేశాలలో, జలాశయాల దగ్గర శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహాన్ని ఎదురుగా పెట్టుకొని అష్టాక్షరి